జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
నరసమ్మ గారు, నరసమ్మ గారు అటు లోపల బా.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్. జై డీజే. ప్రకాష్, ప్రకాష్ రాండ్రా. ఒక చొక్క పాలు పోయి పాలు అందరు దిగుదాంలే ఒకసారి పోయి. ఓ పెద్దోడివి ఎందుకు పెన్షన్ వస్తున్నా?
పోదురా పో.
ఏం కాదులే బెదరు, అడ్డంలే బెదరు, ఇట్రా బెదరు, మొత్తం పోయి మాకు.
పో పోనా.
రాజు పో. ఏ ఐలు ఇటు చూడండి, పోసండి. చాలే. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి అనే ఒక నియంతని రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే గెలిపించారో అలానే ఈ రోజు ముఖం కూడా చూ ఈరోజు రాష్ట్రంలో jagan అనేటువంటి నియంతని పంపించిన సందర్భంగా తెలుగు మహిళలు అలాగే తెలుగు యువత ఆధ్వర్యంలో నీలంపాలెం అంబేద్కర్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో, దామచర్ల జనార్దన్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఈ రోజు కేక్ కటింగ్, పాలాభిషేకం అంబేద్కర్ గారికి.
అలా వాయిస్.
నిజంగా ఐదు సంవత్సరాల రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడిన అంబేద్కర్ని సన్మానించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మహిళలందరూ కూడా ఉత్తేజభరితంగా ఈ విజయాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా తెలుగు యువత తరఫున, దామచర్ల యూత్ ఫోర్స్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కేక్ కటింగ్ తెలుగు మహిళల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఇంకా మాకేముంటది, మీరేగా కబ్జాలు చేసేది.
మీద పడతారు అడిగి.
నా ముఖం అన్నా పడిందా లేదా? అడ్డం లేండి, అడ్డం లేండి, అడ్డం లేండి, అడ్డం లేండి.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎంతో స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చిన రోజుగా ఈ రోజు ఈ రోజు మేము పరిగణిస్తున్నాము. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఒక సైకో పాలనలో ఈ రాష్ట్రం జరుగుతున్నది కాబట్టి ఈరోజు విముక్తి జరిగింది. మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము తెలుగు మహిళలుగా. రే వైసీపీ కుక్కల్లారా, మమ్మల్ని మమ్మల్ని ఇంత హింస పెట్టారు, ఒక్కొక్క ఆడవాళ్ళని చూడకుండా పదేసి కేసులు పెట్టారు. రాని మీ రోజులు మరి లోకేష్ గారు అన్నట్టుగా మీ అందరూ రెడ్ బుక్ లో ఎక్కున్నారు, మీ పని మీ అంతు తేలుస్తారు ఖచ్చితంగా. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎంతో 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 విఘ్నతతోటి వేసిన ఓటర్లందరికీ ఓటర్లందరికీ నేను పాదాభివందనం చేస్తున్నాను. మరి ఈరోజు దామచర్ల దామచర్ల జనార్దన్ గారు ముప్పై వేల ముప్పై నాలుగు వేల ఒక్క వంద ఓటుతో ఈరోజు అసెంబ్లీలో గెలిచాడంటే ongole మెజారిటీ, అసలు ఈ మెజారిటీ ఈ జిల్లాలో ఎక్కడా లేదు. దయచేసి అందరూ ఆయన్ని ఆశీర్వదించి మధ్యలో వచ్చినట్టుగా అందరూ చేయాలని నేను కోరుకుంటున్నాను.
పక్క
ఏదైతే విజయం అందించారో ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు jagan అనే బానిస సంఖ్యల నుంచి ప్రజలందరికీ విముక్తి కలిగిన రోజు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రన్న రాజ్యంలో ప్రజలందరూ మంచి అభివృద్ధితో ప్రజాస్వామ్యం మంచి ప్రజాస్వామ్యంతో ఖచ్చితంగా నడుస్తుంది. ఈ రోజు ongole నియోజకవర్గంలో దామచర్ల జనార్దన్ గారు అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మెజార్టీతోటి, అత్యధిక మెజార్టీతోటి ముప్పై నాలుగు వేల ఒక్క వంద మెజార్టీతో గెలుపొంది ఈ jagan పాలనకు అంతమొందించి మన అందరం మన అందరము మంచి పరిపాలన అందించుకోవడానికి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఈరోజు prakasham జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా ఎన్నో కేసులు పడి ఎన్నోసార్లు ongole వదిలిపెట్టి పారిపోయి jagan నియంత పాలనలో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడినటువంటి నేను ఈరోజు నిజంగా ongole నియోజకవర్గానికే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ఇరవై ఐదు పార్లమెంటుకి నిజంగా శ్రీరామ రాజ్యం లాగా ఒక రాక్షస రాజ్యం అంతమయ్యి ఒక మంచి ఉన్నతమైనటువంటి పాలనని కోరుకున్నటువంటి రాష్ట్రంలోని ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళమ్మ తల్లులకు అలాగే నిరుద్యోగ యువతకి నా శిరస్సు ఉంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నా. రాష్ట్రంలో జరిగినటువంటి అనేకమైనటువంటి అరాచక పాలనలో ఆకృత్యాలు, శిరోమండలం కేసులు, మహిళల్ని హింసించడం, మానభంగం చేయడం ఏదైతే jagan జగన్మోహన్ రెడ్డి వృత్తిగా మలుచుకొని ఈ భయంతో రాజ్యాన్ని పరిపాలించాడో ఈ రోజుతోటి ఆ నిరంకుశ పాలనకి చరమగీతం పాడినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా మా దామచర్ల వెనక నడిచినటువంటి ongole నియోజకవర్గ ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున తెలుగు యువత తరపున నా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ రోజు నుంచి శ్రీరామ పాలనలో చంద్రన్న చల్లని దీవెనలతోటి, మా జనార్దన్ అన్న చల్లటి ఆశీస్సులతోటి రాష్ట్రం సుభిక్షంగా పరిపాలన జరగాలని, ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండాలని, ఈరోజు రావణ కష్టం నుంచి బయటపడి అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
నియోజకవర్గం తెలుగు యువత అధికార ప్రతినిధి కమిటీలో ఉన్నాను. ఈ ongole అడ్డా అంట ఎవడబ్బో సొత్తు అంట, ongole అడ్డాలో ఎవడ గెలవడంట. గత ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ నాయకులు చోటామోటా రౌడీ నాయకులు అందరూ కలిసేసి తెలుగుదేశం పార్టీలో ఉన్న యువకుల మీద కానీ, నాయకుల మీద కానీ, అనేక ఆడవాళ్ళ మీద కానీ అనేకమైన కేసులు, అనేకమైన భయాందోళనకు గురులు చేశారు. ఈ ఒంగోలులో మేము తప్పితే ఇంకెవరు గెలవరు, మాకే అత్యధికమైన మెజారిటీ, మేమే గెలుస్తాం, మాదే అని చెప్పేసి విర్రవీగారు. ఇప్పుడు ప్రజలు సరైన సమయం చూసి తగిన బుద్ధి చెప్పి ముప్పై నాలుగు వేల చిల్లర ఓట్లతోటి మెజారిటీతోటి అత్యధికంగా మా దామచర్ల జనార్దన్ అన్నని గెలిపించుకున్నాం. ఇదందరూ ongole నియోజకవర్గ అభివృద్ధి కోసం గతంలో చేసిన అభివృద్ధి పనులు గుర్తుపెట్టుకొని ఇప్పుడు మన ongole ప్రజలు కళ్ళు తెరిచి మన అన్నకి ఓట్లు వేసుకొని గెలిపించుకున్నారు. ఈ గెలుపు అన్న కోసం నిరంతరంగా శ్రమించిన యువత కోసం అంకితం అన్న. జై.